మారుమూల గ్రామాలను సందర్శించిన చింతపల్లి అదనపు ఎస్పీ Pratap Sivakishore, Paderu sub collector Dhatri Reddy I A S. కొద్ది రోజుల క్రిందట గూడెం కొత్త వీధి పోలీసులు సీఐ అశోక్ కుమార్ మరియు ఎస్ఐ అప్పలసూరి ఆధ్వర్యంలో మండపల్లి, కొత్తపాలెం, కొమ్ము సంపంగి గ్రామాలను పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను చింతపల్లి అదనపు ఎస్పీ తెలియజేయగా, అదనపు ఎస్పీ సంబంధిత సమస్యలను పరిష్కరించే దిశగా సబ్ కలెక్టర్తో మంగళవారం నాడు ఉదయం జీకే వీధి మండలం జీకే వీధి పంచాయతీ జి కొత్తపాలెం, కొమ్ము సంపంగి మరియు కొయ్యూరు మండలం మండపల్లి గ్రామాలను సందర్శించి అక్కడ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు రేషన్ బియ్యం తీసుకోవడానికి సుమారు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసి రెండు రోజుల పాటు మఠం భీమవరం వెళ్లి కాలినడకన మోసుకుంటూ రేషన్ బియ్యాన్ని తెచ్చుకుంటున్నామని గ్రామస్తులు వారికి దగ్గరగా ఉన్న జీకే వీధి మండలానికి చెందిన పీకే గూడెం కేంద్రానికి మార్చమని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా అంగన్వాడీలకు వచ్చే సామగ్రి కూడా మఠం భీమవరం నుండి కాకుండా జీకే వీధి కేంద్రం నుంచి ఇవ్వాల్సిందిగా కోరారు. అందుకు సబ్ కలెక్టర్, అడిషనల్ ఎస్పీ తప్పకుండా పై సమస్యలను పరిష్కరిస్తామని, ఈ గ్రామాన్ని జీకే వీధి మండలం పీడీఎస్ లో మాపింగ్ చేస్తామని తెలియజేశారు. కొంతమంది వయోవృద్ధులకు, వితంతువులకు పెన్షన్ రావట్లేదని, ఆధార్ కార్డు లేని కారణంగా పెన్షన్లు రావట్లేదని, స్కూల్లో పిల్లలకు అడ్మిషన్ కష్టమవుతుందని తెలియచేయగా వెంటనే ఆధార్ సెంటర్ జీకే వీధి మండల కేంద్రంలో సంతపూట ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సమస్య తీర్చామని ఎంపీడీఓకి ఆదేశించారు. అతి కొద్ది మందికి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు రాలేదని వాటిని మంజూరు చేయమని కోరగా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు సర్వేని త్వరగా పూర్తి చేసి సంబంధిత ప్రతిపాదనలు పంపమని ఇన్ఛార్జి తహసీల్దార్ని ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువత చెడు మార్గాలు ఎంచుకోవద్దని, అదేవిధంగా పిల్లల్ని బాగా చదివించాలని, చదువుకున్న యువత గ్రామాల్లోనే ఉండిపోకుండా పోలీసు వారు మరియు ప్రభుత్వం చేపడుతున్న వివిధ రకాల ఉపాధి మార్గాలను చూసుకుని అభివృద్ధి చెందాలని తెలియజేశారు. పోలీసుల ఆధ్వర్యంలో ఆ గ్రామానికి రోడ్డు వేసినందున గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. మండపల్లి గ్రామంలో ఉన్న స్కూల్ను మరియు అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అక్కడ పిల్లలు అందుతున్న పోషకాహార వివరాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా స్కూల్లో పిల్లలతో మాట్లాడుతూ వారి చదువు గురించి కొన్ని విషయాలు అడిగి మరియు వారిని బాగా చదివి మంచి ఉద్యోగాల్లో ఉండాలని, ప్రజలకు సేవ చేయాలని దిశానిర్దేశం చేశారు. మినీ అంగన్వాడీ కేంద్రం కావాలని అడగగా అందుకు సబ్ కలెక్టర్, అడిషనల్ ఎస్పీ ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. గ్రామస్తులు ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినట్లయితే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేసి సమస్య పరిష్కరించుకోవాలని, సంబంధిత అధికారులు పరిష్కరించని ఎడల పై అధికారులకు తెలియపరచాలని చెప్పారు. మరలా కొన్ని వారాల తర్వాత సందర్శకులను వస్తామని అప్పటికే సమస్యలు పరిష్కరించాలని అధికారులకు తెలియజేశారు. మూడు గ్రామాల యువతకు మూడు వాలీబాల్ కిట్లను అడిషనల్ ఎస్పీ మరియు సబ్ కలెక్టర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జీకే వీధి C I G Ashok Kumar, G K V S I K Appalasuri, M P D O Umamaheswararao, deputy tahsildar Kumar Swamy, R I Mahadev, E R D Paparao, వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీ, మహిళా పోలీసులు, సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు పాల్గొన్నారు.